హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నానండి. మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈ వ్లాగ్ వచ్చేసి నేనైతే ఇల్లు అంతా డీప్ క్లీన్ చేస్తా అని చెప్పాను కదండి. ఇదిగోండి, నేనైతే ఫస్ట్ కబోర్డ్స్లో ఉన్న బట్టలన్నీ తీసేసి వాటన్నిటిని కరెక్ట్గా పెట్టేసుకుంటున్నాను. చూడండి, బెడ్ మీద మొత్తం బట్టలు బట్టలే ఉన్నాయి, ఎక్కడ చూసినా బట్టలే. ఈ బ్యాగ్స్లలో అయితే నేను శారీస్ పెట్టుకుంటాను అండి. ఒక్క బ్యాగ్లో వచ్చేసి టెన్ శారీస్ వరకు పడతాయి. ఇవి పెట్టడం వల్ల ఏంటంటే ప్లేస్ కూడా మనకు కలిసి వస్తుందన్నమాట. చాలా కంఫర్ట్గా ఉంటుంది తీసుకోవడాలన్నా కూడా. మేమైతే చర్చ్కి వెళ్తాం కదండి. ఇక ఈ డిసెంబర్ వస్తేనే క్రిస్మస్ అంతా స్టార్ట్ అయిపోతుందన్నమాట. అయితే మా ఇంటి ఓనర్ వాళ్ళ ఇంటికైతే వాళ్ళ చర్చి వాళ్ళు వచ్చారు. ఇలా క్రిస్మస్ తాత వేషం వేసుకొని అలా పిల్లలు వచ్చి సాంగ్స్ పాడడం నాకైతే చాలా బాగా అనిపించింది. మా చర్చ్లో అయితే ఇలా సెలబ్రేట్ చేయరండి, ఈ చర్చ్లో అయితే ఇలా సెలబ్రేట్ చేస్తారంట. నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి, అసలు చిన్నపిల్లలు కానీ ఎవరైనా కూడా అలా అట్రాక్ట్ అయిపోతారు, అలా ఉన్నారు వాళ్ళైతే. కాలేజ్ వాళ్ళు బైబిల్ కాలేజ్ స్టూడెంట్స్ అంట అండి. ఇక పైన మేము ఉంటాం కదా, మా ఓనర్స్ అయితే చెప్పారండి పైన వాళ్ళు కూడా క్రిస్టియన్సే అండి అనేసి. మేము కూడా అప్పుడప్పుడు వెళ్తారండి వాళ్ళ చర్చికి, అందుకోసం వాళ్ళు కూడా మా ఇంటికి కూడా వచ్చారనమాట. మా వారు అప్పుడే డ్యూటీకి తయారైపోయారు, కానీ వాళ్ళు వచ్చారనేసి ఆగారు. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది, పిల్లలందరూ వచ్చి ఇలా పాటలు పాడడము ఇట్లా చాలా బాగా అనిపించింది.
క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను. Happy happy merry merry క్రీస్తు నేడు పుట్టెను.
పిల్లలైతే చాలా మంది ఉన్నారు కదా, నేనైతే పిల్లలకి సడన్గా వచ్చారు కాబట్టి నేనైతే బిస్కెట్స్ ప్యాకెట్స్ అయితే తీసి తెప్పించాను. ఇక పిల్లలు కొద్దిసేపు పాటలు పాడి వాక్యం చదివి ప్రేయర్ చేసి మరీ వెళ్ళారు. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇలా ఇంటింటికి వెళ్తున్నారు.
అందరూ వాళ్ళ చర్చికి వచ్చే వాళ్ళ అందరి ఇంటికి కూడా వెళ్తారంట. నేను ఫస్ట్ టైం చూడడం కూడా. ఈ ఏరియాలో మేము కొత్త కదండి, అందుకే నాకు అంతగా తెలియదు వీళ్ళు. కానీ చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు మనల్ని. చాలా బాగా అనిపించింది. ఈ డ్రెస్సులు వేసుకున్న పిల్లలందరూ కూడా వేరే స్టేట్స్ నుంచి వచ్చారంట అండి. వీళ్ళకి మా ఇంటి దగ్గర చర్చి వాళ్ళకి బైబిల్ కాలేజ్ ఉంది. ఇంటి దగ్గర చర్చి వాళ్ళది హైదరాబాద్లో. అయితే ఆ కాలేజ్ స్టూడెంట్స్ అనమాట. ఎవ్రీ ఇయర్ ఇలా కొంతమందిని తీసుకొని వచ్చి మరి ఇక్కడ సెమీ క్రిస్మస్ అట్లా పిల్లలతోటి ఆటలు అవన్నీ కూడా ఆడిపిస్తారంట వాళ్ళు. ఇక్కడ వాక్యం చదువుతుంది మాత్రం ఇక్కడ చర్చి గారి చర్చి ఉన్న పాస్టర్ వాళ్ళ అమ్మాయి అనమాట. తను అక్కడ లెక్చరర్గా, అంటే బైబిల్ కాలేజ్లో లెక్చరర్గా ఉంది. వాళ్ళదే ఓన్ కాలేజ్ అండి. కానీ చాలా బాగా చిన్న ఏజ్ అయినా సరే అసలు వాక్యం కానీ బైబుల్ చెప్పడం కానీ అంత భలే చెప్తుంది. అసలు పెద్ద అనుభవం ఉన్న వాళ్ళు కూడా అలా చెప్పరేమో, ఒకవేళ అలా చెప్తుంది. ఈ పిల్లలు చూసారా, వీళ్ళైతే జమ్మూ కాశ్మీర్ నుంచి వచ్చారంట, నేపాల్ నుంచి వచ్చారట. అలా వేరే వేరే దేశాల నుంచి కూడా ఇక్కడికి ట్రైనింగ్ కోసం అయితే వస్తున్నారంట, వేరే వేరే స్టేట్స్ నుంచి కూడా. అసలు వాళ్ళకి మన మన లాంగ్వేజ్ తెలియదు, అయినా కూడా మన ఇంటికి వచ్చి మరి ప్రేయర్ చేసి ఇంగ్లీష్లోనే ప్రేయర్ చేసి వెళ్తున్నారు. ఇక నైట్ అయితే నేనైతే చపాతీలు చేస్తున్నాను. పిల్లలైతే రైస్ తింటారు, నేను మా వారు మాత్రం పుల్కాలు చేసుకుంటాము. దానికోసం అయితే నేను పిండి కలుపుతున్నాను. నాకు అసలు నచ్చని పని అంటూ ఉన్నదంటే ఇది ఒకటే అండి. నేను ఎన్ని వంటలైనా చేస్తా కానీ నాకు ఈ చపాతీ పిండి కలపాలన్నా చపాతీలు చేయాలన్నా చాలా బాగా బద్ధకం వేస్తుంది, ఎందుకో తెలియదు. కానీ నాన్ వెజ్ వండాలన్నా ఎంత పనైనా చేస్తా కానీ నాకు ఈ చపాతీలు చేయాలంటే ఎంత పనో అనిపిస్తుంది. నాలాగే మీకు కూడా అనిపిస్తే మాత్రం నాకు కామెంట్లో చెప్పండి. కొంతమంది అయితే మంచిగా ఈజీగా చేసేస్తారులేండి, కొంతమంది మాత్రం చాలా ఈజీగా చేసేస్తారు చపాతీ అన్నది. నాకు మాత్రం చాలా కష్టం అండి. దీంట్లోకి అయితే నేను కాంబినేషను మైసూర్ పప్పు అయితే వండుతున్నాను. ఇదైతే కొంచెం చపాతీ కానీ పుల్కా కానీ పూరి కానీ దేంట్లోకైనా ఇది బాగుంటుంది కదా, అందుకే నేను అదైతే చేశాను కొంచెం వరకే. నేనైతే కొంచెం లైట్గా మా వారికి మాత్రం లైట్గా నేను ఆయిల్ పెడతాను, నాకైతే ఆయిల్ అసలు పెట్టుకోను. కానీ నేను చేసే స్టైల్ మాత్రం ఇదే అండి. రౌండ్గా కూడా చేస్తాను. ఈరోజు ఇలా చేశాను అనమాట. కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని అటు ఇటు తిప్పేస్తాను. ఇక అందరు చేసే విధంగానే కానీ అండి షేప్ అన్నది ఇలా వచ్చింది. రౌండ్గా కూడా వస్తుందా రాదా అనుకోకండి, నాకు రౌండ్గా చేయడం కూడా వస్తుంది. పంజాబ్ అటు సైడ్ అయితే మొత్తం వాళ్ళు చపాతీల మీదనే ఉంటారు కదా. అసలు అయ్య బాబోయ్ ఎలా చేస్తారో ఏమో ఇంతమంది మందికి. మళ్ళీ జాయింట్ ఫ్యామిలీస్ ఉంటారు వాళ్ళు, అయినా కూడా వాళ్ళు అంతమందికి కూడా ఎన్ని తింటారో అన్ని చపాతీలు చేసుకుంటారు. నా వల్ల అయితే కాదండి, ఇద్దరికి నాలుగు చపాతీలు చేయడానికే నాకైతే తల ప్రాణం తోక్కొచ్చేస్తుంది అనమాట. చూసారా అసలు నేను అయిపోయింది చపాతీ అయితే నేను అటు ఇటు కాల్ చేసుకున్నాను.
ఓకే అండి, నేను నెక్స్ట్ వ్లాగ్లో అయితే నేను కిచెన్ మొత్తం డీప్ క్లీన్ చేసేది మీకు షేర్ చేస్తాను. ఓకే అండి, thank you for watching. Bye.